జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
ఒకరితో మాట్లాడాను, పీడి సుందరరావుకు సంబంధించిన వాళ్ళతో. హల్లెలూయా గురించి ఎంత బాగా చెప్పాడండి అతను. హల్లెలూయా అంటే దేవుని స్తుతించండి అని. వాళ్ళ దేవుని స్తుతించమన్నారు, వీళ్ళ దేవుని స్తుతించమన్నారు, మధ్య స్తుతించేవాడు ఎవడో ఎంత బాగుందని లాజిక్ అన్నాడు. మీరు చదివారా బైబిల్? ఇదేంటండి వంద బై ప్రైజ్ హల్లెలూయా అంటే ప్రైజ్ లట్టు కదా అంటే ఇంకంతే. ఇంకా తెలుగులో హల్లెలూయా ప్లేస్లో దేవుని స్తుతించడం ఉంది కాబట్టి ఇంకంతేనా అన్నారు. చెప్పండి మీరు అన్నాడు. హల్లెలూయా అంటే దేవా నీకు స్తోత్రం. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో ఒకసారి తీయండి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి అటు తర్వాత బహుజనుల శబ్దం వంటి గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పగా ఉంటేనే ప్రభువుని స్తుతించండి. అక్కడ ఏముంది ఫుట్ నోట్లో? హల్లెలూయా హల్లెలూయా. రక్షణ మహిమ ప్రభావాలు మన దేవునికే చెల్లును. ఆయన తీర్పులు సత్యాలు న్యాయమై ఉన్నవి. తను వ్యభిచారం మధ్య భూలోకాన్ని గొప్ప వేసి తీర్పు తీర్చిందా అని చెప్పాడు. తర్వాత చూడండి, మరి రెండోసారి వారు హల్లెలూయా అనిరి. ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేస్తుంది. అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్ హల్లెలూయా అని చెప్తూ సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేసి ఆగిపోండ్రా. ఇక్కడ దేవదూతలు ఏమన్నారు? పైన హల్లెలూయా అన్నారు. పోన్లే ఎవరితో చెప్పుంటారు అనుకుందాం. పోనీ హల్లెలూయా అంటే దేవుని స్తుతించండి అని చెప్పడం అనుకుందాం. ఎవరితో చెప్పారనుకుందాం? ఇరవై నలుగురు పెద్దలతో చెప్పారనుకుందాం. ఈ ఇరవై నలుగురు పెద్దలు సింహాసనం ఎదుట సాష్టాంగపడి దేవుని ఎదుట నమస్కరించి హల్లెలూయా అని దేవుడితో చెప్పారంటే అర్థం ఏంటి చెప్పేశారు. Simple logic. అంటే దేవుణ్ణి దేవుని స్తుతించు అని చెప్పారా? దేవుని స్తుతించు అని చెప్పారా? మళ్ళీ చదవనా మాట? అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్ హల్లెలూయా అని సింహాసనం అని చెప్తూ నమస్కారం చేస్తారట దేవునికి. హల్లెలూయా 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 అని నమస్కారం చేస్తారట. అంటే దేవుడితో దేవుని స్తుతించు దేవుని స్తుతించు అని చెప్పినట్ట. అంటే ఈ దేవదూతలు ఇరవై నలుగురు పెద్ద వీళ్ళందరూ తెంగలోళ్ళు, వీళ్ళకి పెద్ద తెలివైన వాళ్ళు. అదే అన్నారు, ఆడికి తెలుసు అనుకున్నవాడు తెలియదు అంటున్నాడు పౌలు. నాకు తెలుసు అనుకున్నవాడు తెలియదని తెలుసుకోనరా బాబు. నీకు తెలియదని తెలుసుకున్న రోజు నీ ఏదో ఒకటి ఒకటి అర్ధ రూపాయి పావలా తెలుస్తుంది, ఐదు పైసలు పది పైసలు. నీకు ఎప్పటికే పది రూపాయలు ఇరవై రూపాయలు రూపాయలు రాలేకపోవచ్చు దేవుడి దగ్గరికి. కనీసం పది పైసలు పావలన్నా తెలుసుకుంటావు కదా, తెలియలేదని తెలుసుకుంటే. అంటే హల్లెలూయా అంటే దేవుని స్తుతించడం కాదన్నమాట.
హల్లెలూయా అంటే దేవా నీకు స్తోత్రం అని. అందుకే నమస్కరించి దేవునితో హల్లెలూయా అన్నారు. ఆ మాట చూపించాను ఆయనకి. ఆయన, మీరే బైబిల్ కాలేజీలో చదివారండి, మీకు ఇన్ని ఎలా తెలిసినాయండి? నేను సింపుల్గా దేవుడు చెప్తాడండి, ఎవరు చెప్పాలి మనకి? బైబిల్ కాలేజీలోకి వెళ్ళొద్దని కాదు, బైబిల్ కాలేజీలో వాళ్ళకి దేవుడు చెప్తే కనుక అవి మనం నేర్చుకోవచ్చు. ఆ బైబిల్ కాలేజీ వాళ్ళకి ఇలాంటివి అన్నీ తెలిసినా కానీ గెంతేవాడు ఉన్నాడు, గెంతేవాడు చెప్పాడు అనుకో, అనవసరం అది. గడ్డి తినడానికి అంత దూరం వెళ్ళడం ఎందుకు, మన గట్ల మీద దొరకదేటి. దేవ జీవాహారం తినాలంటే అప్పుడు జీవాహారం కోసం దేవుని దగ్గరికి వెళ్ళాలి. జీవాహారం కోసం దేవుడు చెప్తాడు మనకి. ఎంత క్లియర్గా ఉంది మాటలో. పోనీ ఒక మాట అండి, నువ్వు వినవో నాకు తెలుసు, నువ్వు మూర్ఖుడివి నాకు తెలుసు, నీ కళ్ళు లేవు చెవులు లేవు నాకు తెలుసు, సరే హల్లెలూయా అంటే దే దేవుని స్తుతించాను అనుకో. నేను మీతో దేవుని స్తుతించండి అన్నారు, మీరు నాతో దేవుని స్తుతించండి అన్నారు. ఇప్పుడు కలిసాం, రే ప్రార్థన చేసుకోరా అన్నాం, నువ్వు కూడా ప్రార్థన చేసుకోరా అన్నావు. తప్ప తప్పు ఏమన్నా ఉందా దాంట్లో? లేదు. దేవుని స్తుతించమన్నారు, మీరు స్తుతించిన ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు కూడా నన్ను స్తుతించమన్నారు, నేను కూడా స్తుతిస్తాను, అందులో తప్పే ఉంది? రే నువ్వు అన్నదే నిజం అనుకున్నా సరే అలా అనడం తప్పు కాదురా బాబు, నువ్వు అన్నది నిజం కాదు. పోనీ నువ్వు గుడ్డోడివి చెవిటోడివి నీకేం వినపడదు అనుకుందాం, పోనీ వినపడితే మారుతావు, వినపడలేదనుకో మారపోయినా సరే తప్పు కాదురా బాబు. అది దేవుని గ్రంథంలోంచి దేవుడు నీకు విషయాలు నేర్పుతున్నప్పుడు చేతులెత్తి ప్రభువుని మహింపరచు, కన్నీళ్లతో ప్రభువుకి కృతజ్ఞత చెల్లించు. ఎల్లప్పుడూ దేవుడు తన గ్రంథంలోంచి నీతో మాట్లాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. ఆఖరి విషయం,